ఏ ఏమైందిరా, నేనేదో గొడవ అవుతుందిగా ఓట్లేసే కాడ.
ఓ అదా, మేము ఓట్లాడడానికి పోయినా చూసినావా, నోట్లు వచ్చేసాడు పోసిరు. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఓట్లాడగా నీకు అత్తురా అని.
ఎందుకు వెయ్యి వెయ్యి రూపాయలు తెంగిరు కదా ఓటుకు.
ఏ ఇయ్యలే అన్న, వెయ్యి వెయ్యి రూపాయలు అన్నాడు కదా ఓటుకు. పంచనీకి పోయిన వాళ్ళు రూపాయి ఇయ్యలేదట. మళ్ళీ మమ్మల్ని ఓట్లాడడానికి అయితే చేతుల కాగబెట్టి ఉత్సవోత్తామన్నారు. గుద్ద గొడవ అయింది. నాకు ఇజ్జత్ అనిపించి వెనకే వచ్చినాయి, ఇక నేను పోలే.
ఫూ, తిన్న కాడేరు వెళ్ళా అని. మిమ్మల్ని నమ్ముకుంటే గంటను చూసి గంజెగిరినట్టు అవుతుంది. అని పెద్దల పూ గెలిచిండు, అయ్యా గెలవాడు అని పని అయిపోయింది పో.
ఏ ఆడేనా పోనీ, కానీ నువ్వేటి పోతున్నావు ఇవాళ? కుండ చికెన్ చేద్దాం పాలే, ఎండ జావా తెంగుతుంది.
ఒకటికి ఎండలెవర్రా కుండశీకం తినేది? వేడి వేడి కురుపులైతే పిల్లలకు ఎండల కుండశీకం తింటే.
ఏం కాదు, సరే ఐదు వందలు వేసుకుందాం, రెండు రెండు బీర్లు వస్తాయి, ఇంత చికెన్ వస్తుంది, వండుకొని మంచిగా సిట్టింగ్ చేద్దాం పా.
పైసలు లేవు మరి నా దగ్గర.
అబ్బా పుక్కట్లయితే పూకలు తాగుతావు కానీ పైసలు అనేసరికి పానం పోయినట్టు చేస్తావేవరా. కనీసం వానికన్నా బుక్కడు బువ్వ పెట్టిన వారా నీ చేత.
ఏ నిజమ్మా లేవు.
నేను ఇవాళ నీకు ఐదు వందలు ఇస్తాను, రేపు మళ్ళీ నాకు ఐదు వందలు.
అబ్బా కూలీచి కుదిరించుకోవడానికి ఇదేరా. రేపన్నెలు నన్ను చేసుకుందా, ఇలా నాకు బ్యాంకు పోయేది ఉన్నది.
ఏ రేపటిదానికి రూపం లేదన్నట్టు మోకం వచ్చినప్పుడే మోపియాలి పూక. నీకేం తెలియదు, సెట్ చేయి ఐదు వందలు.
ఏదంగా ఇయ్యాల అద్దుతి కౌసు అంటే గుద్ద పోసుకుంటాను. రేపు ఎన్నడన్నా చేసుకున్నది మళ్ళా. మన ఇద్దరమే కూర్చుందాం, ఇంకోడన్నా?
ఇద్దరే కూర్చున్నా, మళ్ళీ వేరేటోడు ఎందుకు? ఓడు పైసలు ఇస్తాడు, ఓడు ఇయ్యడు, ఓడు పని చేస్తాడు, ఓడు కుండ కూడా కడుగడు.
ఒక కోడి తింటాం ఆరా ఇద్దరం, నీ కడుపులో కందులు ఉడక. ఆడు ఇంకా నీకు చెప్పు, మళ్ళా లంజ గులిగినట్టు గులుగుతాడు.
వాడు సతాగా ఆడోడు కాదు, సతాగా మొగోడు కాదురా. ఇట్లా కూర్చున్నావా సిట్టింగ్ ఏనికి కథం. ఇక పోంపా పోదంపా పోదంపా, ఇంటికాడ పోరాళ్ళకు పాలు ఇచ్చినట్టు. ఐదు వందలు పట్టుకొని రా.
ఐదు వందలు ఎందుకు లపాకి దగ్గరకా? నేను రాను, ఇప్పుడే బ్యాటింగ్ చేసినా, మీరు ఓర్రి గుడ్లు గుంజుకాచి గోటీలు లెక్క అయితే మళ్ళీ అత్తే.
నీ గుద్దని గుట్టనక గురువయ్య దెంగ, నూకులాట కాదురా, వేరే ఉంది. నువ్వైతే ఐదు వందలు పట్టుకొని రా.
మరి ఏందో చెప్పరా, ఎందుకు సోద్దెంగుతున్నావు?
కుండ చికెన్ వండుకుందాం, చాలా రోజులు అవుతుంది కదా సిట్టింగ్ అయ్యగా.
ఏ ఎండకుండా శీకరేంద్ర పనికి మాలల్లా, నేను రాను ఉండు.
నువ్వైతే ఐదు వందలు పట్టుకొని రాలేవో సిపాయి, అన్నకు ముందు అన్ని అడ్డకాలు తెంగుతావు.
నీ అక్క పూకాశకు మంచం మోసినట్టు నీకు తినబుద్ధి మమ్మల్ని ఎందుకు లాగుతావు మధ్యలకు? వండుకొని తినిపో. ఐదు వందలు అటు ఐదు వందలు ఈ చెట్ల కాతానే పైసలు. మంచిగా కౌసుకు మరిగినవురా. ఒకసారి ఫాస్ట్ ఫుడ్ అంటావు, ఒకసారి బిర్యానీ అంటావు, ఒకసారి కుండ చికెన్ అంటావు, ఒకసారి బిందె చికెన్ అంటావు, ఒకసారి బొంగు చికెన్ అంటావు. పిచ్చలు చంపినా బొత్త పెంచినావు మంచిగా. నేను రాను, మీరు చేసుకో.
ఎద్దన్నాక దున్ని సావాలా, మొగోడు అన్నాక తిని సావాలా? ఎట్లా రా నువ్వు గిట్లా అయితే?
గుడ్డి గుర్రం తిన్నట్టు ఏం తింటావురా నీ తిండి గంగలవోను? ఏడబోతాదిరా నువ్వు తిన్న తిండి అంతా.
ఆ పిల్లలు ఎండకపోతున్నాయి కానీ.
ఆ నీ గుద్దల జొర్రనే జొర్రదు కానీ ఐదు వందలు పట్టుకోరా సోదెంగకు.
ఏంది ఇప్పుడు ఐదు వందలు తెచ్చుడా?
ఐదు వందలా అంటున్నావు, రెండు వేలు తెంగిన వాటగా ఓటుకు. ఏం చేసినావురా పైసలు?
వాళ్ళు వీకిచ్చారు, నేను ముల్లే కట్టుకున్నా పాత ఎంట్రికలు. ఏమి ఇయ్యలేరా, ఎవ్వరు చూడు అదే ముచ్చట అంటారు మళ్ళా.
ఓట్లేరి ఓట్లేరి అని అలా గుద్ద చుట్టూ తిరుగుతీ గారా, తిరిగినందుకు కూడా ఏం పీకియలే.
ఆ బొచ్చాడ ఓట్లాడడానికి పోతేనే నోటు ఉచ్చసాడు పోసిరు. గంగలోడు తిరుగుతాడు వాళ్ళెంబడి. డైరెక్ట్ ఎట్లా ముఖం మీద దెంగే అంటారు తెలుసా. బాగా కమర్షియల్ అయిపోయారా జనాలు కూడా. ఎవరికి వేసిరో ఎవరికి వేసిరో పోయా మొన్న.
సరేలేదా ఈయనే ఉన్నావు, మళ్ళీ ఎండ అవుతుంది.
ఎవడెవడు?
నేను చోటుగాడు, ఇంకోటి నత్తా అంటే అర్థం చెప్పురా.
ఆ నువ్వు ఇట్టేసి పొత్తు కట్టావు లౌడా. ఎవడత్తాడు రమ్మంటే ఎవరు రాడు. ఏమన్నా ఉంటే నైట్ కాకముందే ప్లాన్ చేద్దామా. ఈ దయాలు దెంగే రాత్రి కాకుండా అనుకో మా వాళ్ళు చెప్పు అందుకొని చంపుతారు.
అబ్బా ఈడొకడు ఈపుకోకరా అంటే గుద్దలు వెళ్ళి పెడతా, నీ ప్రాబ్లం ఏందిరా?
ఏంది ఏమన్నావు ఇప్పుడు?
మా వాళ్ళు ఒప్పుకోరు మా నైట్ అయితే, అర్థం చేసుకోలేవు కొద్దిగా.
అది ఇవాళ రేపు ఆడోళ్ళు తిరుగుతారా బిందాస్గా నైట్ అయితే. దయ్యాలు ఇంకా రాత్రి గోడలు దూరికే బాడుకావి. మా ఇంట్లో పంపరు నన్ను, ఉచ్చపోతే గుద్దకు డైపర్ ఎత్తారని బచ్చపోరం లెక్క మాట్లాడతావు మళ్ళా.
మా ప్లీజ్ ఈ నుంచి దెంగేరా నువ్వు ఫస్ట్. నీకు దండం పెడితే దెంగేరా, నాకు ఇజ్జత్ అనిపిస్తాను తెలుసా నువ్వు ఇట్లా అంటే. దెంగే నువ్వు దెంగేరా ఇంచాలి దెంగే. మంచిగా కూర్చొని పార్టీ చేద్దాం అంటే మళ్ళీ వాడు అడ్డగాలు దెంగుతారు.
చెప్పు ఏమేం తేవాలా సామాను?
చికెన్, తాటికాళ్ళు, మసాలా, కొత్తిమీర, ఆయిల్ ప్యాకెట్, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, అల్లం, మిరపకాయలు ఓ గంటే అంతే.
పైసలు మిగిలితే అమెరికన్ సిగరెట్ డబ్బా పట్టుకోరా.
అరే ఇంత ఎండ కొడుతుంటే సిగరెట్లు ఎట్లా తాగి సత్తారా? వట్టకాయలు ఉడికి ఉడికి ఊసిపోతాయి పిచ్చలాంజోడుగా.
సరే సరే సరే, ఏడికి పట్టుకురావాలా సామాను?
గురువాయ గుద్దలకు పట్టుకోనరా, ఏడికి పట్టుకొస్తావురా, చెట్లకు పట్టుకోనరా.
యాభై రూపాయల పెట్రోల్ కొట్టానా నా బండ్లే, తిరుగుతాంగా ఎట్లా మనమే.
ఈ గుద్దాకిట్లున్న దుకాణం బోనికి యాభై రూపాయల పెట్రోల్ తాగుతుందా నీ బండి? నీ అబ్బా పుక్కట్లాతుందంటే పీ కూడా పోనీయరు మీరు. ఇక పోసావు పో, మొగ మొడ్డలేక పెడతావే.
అంతేనా? ఇంకేమన్నది ఏమన్నా సామాను? పక్కింటి ఆంటీ చెప్పినట్టు మళ్ళా మళ్ళా పొమ్మన్నారు అనుకో సామాను గిట్లా నేను చెప్ మళ్ళా బూతులు వెళ్తాయి కదా నోట్లోకి వెళ్ళి.
ఏ నువ్వు పోరా సోది పుగ్గాని మోపైన మాగండానా.
నువ్వు వచ్చేసరికి కట్టెలు పొయ్యిరాలు రెడీ అవుతాం పో.
ఏమేం తెచ్చినవురా?
అన్ని తెచ్చిన.
తెల్లగా లేదురా తెలివి తక్కువ. ఆ మతి మార్పు మంకని ఉచ్చగిట్లా దొరికినావురా. ఒక్కటంటే ఒక్కటి గుర్తుండదు నీకు.
అన్ని ఒకసారి చెప్పరారా నాకు? లేని గుద్ద తెల్లందా కిల్లాలికినాడు తాప తాప కోడి చెప్తారు.
అబ్బా గుద్ద బాగానే వస్తుందా నీకు? పెట్రోల్ పోయించావుగా, పోయిరా పో, నోరు లేస్తా.
ఆ నువ్వు పోయించిన యాభై రూపాయల పెట్రోల్ ఉత్సాహం తాగుతాయి నా బండి.
శబ్బాస్రా అంటే కచరం గిర మీదే తెచ్చుకున్నట్టు ఏంద్రా ఇది? కొత్తిమీర తేలే, ఉప్పు కూడా తేలే గారా, పనికి మాలిన బాడుకావు.
ఇలా చికెన్ మసాలా లేదు, చికెన్ మసాలా లేదురా లౌడే, మళ్ళా మర్చిపోయినావా?
అరే ఎండకి ఎన్నిసార్లు తిరగాలరా, మంచిగా గుద్దమోపిరు మీరు ఇద్దరు అయితే నన్ను చావదెంగుతారు.
మరి చెవులలో ఏమంది పెట్టుకొని పోతావురా నీ చెవులలో చంద్రాయ కొల్లి? ఒకసారి చెప్తే అర్థం కాదురా నీకు? పక్కింటి ఆంటీ దగ్గరికి అయినాడు తాప తాప పోతున్నావు.
నా బొత్తిరి చికెన్ నేను తినకుండా మంచిరా, నేను బీక్తా పో ఇంటికి.
మతి మరి బాడుకావు మోపైనవు మా గండానా.
అబ్బో నువ్వైతే మంచిగా గుద్దమోపు అలగడి పని దొరికించుకున్నావు. నువ్వు పోతే ఏమైతుందిరా, షాప్కు గుడ్లు గుంజుతానే?
ఆడు సచ్చిన పీనిక్ కంటే అధ్వానం మెల్లగా పోతాడు ఇట్లా గుడ్లు గుంజినట్టు. సీమ కూడా రావద్దు ఆడు పోతే. నువ్వే పో నాన్న, నువ్వే పో, తొందర తాను నువ్వే పో. ఒక కూల్ వాటర్ టిన్ను కూడా అదే.
ఆ రోడ్కి వచ్చావు లంజోడుగా, ఆ రోడ్ కంచె ఇటుకు పట్టుకురావు నా కూల్టీను, నేను వచ్చేసరికి ఆడు ఉండిపో.
ముందు బేషన్ల చికెన్ దెంగు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, మాల్ మసాలా గిర్ర గిర్ర కలిపి దెంగు, కొన్ని ఉల్లిగడ్డలు దెంగు, కొన్ని మిరపకాయలు దెంగు, కొంచెం నూనె దెంగు, మళ్ళీ గిర్ర గిర్ర కలుపు ఒకసారి, కాసేపు పక్కకు పెట్టిగా.
A few moments later.
మళ్ళీ నూనె పోయా నారిండ్లా.
నూనె నూనె అని చెప్తావు, అంత బాగున్నదారా? గుద్దల కోపే ఉండే కోడికి అవసరం లేదు ఉండని. కుండల చికెన్ వేసి మీదికెళ్ళి సిప్ప పెట్టి దాని మీద బండ పెట్టోటి.
అది ఉడికేలోపు మనం వైన్స్కువేద్దాం పారా.
పైసలు ఎన్ని ఉన్నాయి నీ దగ్గర?
ఆరు లైట్ బీర్లు అత్తయ్య కావచ్చు.
నాకైతే స్ట్రాంగ్ వేరు మావ.
ఇక గంట వాటి దెంగుతా మళ్ళీ స్ట్రాంగ్ అన్నావు అంటే. ఏం దొరకనప్పుడు గుడుంబ కూడా తాగుతావు కానీ స్ట్రాంగ్ అట స్ట్రాంగ్. అలా షార్టేజ్ ఉన్నాయిరా పైసలు. ఏ చలో ఇంకా బండి పోరా. బీర్లు లేవటగా ఎట్లా మరి?
అయ్యో మొత్తానికి లేవట్నా?
అరే లేవట్రా, నీళ్లు దొరుకుతలేవని బీర్లు చేస్తలేరట.
అరే నీళ్లు లేక బీర్లు లేకపోవడం ఏంద్రా,
అరే పొద్దుకు కన్నిసార్లు నీళ్ళే తాగుతానా మనం, ఉచ్చనే అత్తలేదు, ఇంకా బీర్లు ఏడికెళ్ళి వస్తాయి చెప్పు.
ఇంత రెస్పెక్ట్ లేదేంద్రా తాగోతాలు అంటే? రేపు పంచాలు ధర్నాలు చేద్దాంపా లంజోడు, కానీ షాపులు కాల దింగుదాం ఇటు అటు. అరే లొల్లి అయిపోరా, బీర్లు లేవా నేను చూసుకుంటేమన్నా అయితే.
నువ్వు ఆగవాయా, ఉండకాడు ఉండక గుద్దలు ఏలు పెట్టి వెళ్ళిపోతావు. ఆడ కౌంటర్ కాడ చూసినావు ఎట్లున్నారు, బర్రెలకు బర్రెలు ఉన్నారు, లేపి దెంగుతారు.
నువ్వు ఓరా లొల్లి అయి నేను లేనారా షెట్ అంత మనిషిని ఉన్నా, నేను చూసుకుంటా పో. ఎవర్రా మన అనేది లొల్లి అయిపో.
నీ పెద్దల పోకు చూసుకున్నావు వెనక దెబ్బల బాడకావు, ఎగిరిచి ఎగిరిచి కింద వార దెంగుతావు. దెంగ వేడి బీర్లు ఉండవచ్చు, అవి కొంచెం పంపా.
ఈ ఎండ కొట్టే కొట్టుడుకు ఆ వేడి బీర్లు వీళ్ళ తాగినాం అనుకో కిర్రు అంటది, చెట్టు కిందనే సొల్లు తక్కుతావు.
సచ్చినోని పెళ్లికి వచ్చిందే కట్టమన్నట్టు ఏదో ఒకటి పట్టుకొని పోంపా.
సరే ఎట్లనో చాపు, నీతో లంజలొల్లి అయిపోయింది.
ఎవరినైనా లవ్ చేసినావా మాను?
సిగ్గా లవ్ లవడా మనకి ఎందుకు మావా, ఏదో ఇట్లా బతుకుతాను, బతకనీరా కొద్దిగా.
ఏ మొగోని కాదా లేవదా నీకు?
ఎవరు తేకట్లేదు.
అది కాదురా చోటు, మొన్న ఎవరి పేరు చెప్పి బయటికైనావురా నువ్వు?
నువ్వు తప్ప ఎవరున్నారు మావ నాకు, నీ పేరే చెప్తా నేను.
షబ్బా, నా పేరు ఎందుకు చెప్పినవురా గుదాకిలోడా? నిన్ను నేనే ఎడదెంగుతున్నట్టు అనుకుంటాను మీ అయ్యా.
ఏ అయ్యో ఒక్కసారే మావా, ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు చెప్పు.
ఏమన్నా మాట్లాడకు, చెప్పు అనుకొని చెప్తా ఫాల్తు పూగా. ఎవరినన్నా పట్టుకొని పోతావు, ఎవరినన్నా ఏమైనా చేస్తావు, నూకేదేమంది నన్ను నూకుతారు.
అదే ఆ ఇంటర్ వాళ్ళు లేరా, వాళ్ళు వచ్చిర్రు, సిట్టింగ్ చేసినాం. గుద్దల మందైంది ఒక్కొక్కనికి, రెండు కాటన్లు ఒడిచినాయి. తాగిన పూ కాయిందాలు బుక్కినట్టు లపాకిని బుక్ చేసినాం అదే రాత్రి తాగిన తిక్కల. వాడు తేడాగాడు వచ్చిండో అమ్మాయి వచ్చిండో తెలియదు, ఎవడు అంగుతాండో ఎవడు ఎత్తాండో కూడా అర్థం కాలేరా రాత్రి.
మీ అయ్యేదో నువ్వు పెద్ద సంసారం అనుకుంటాను తెలుసా.
ఎంత చెండాల పూకొని అని తెలియనే తెలియదు మీ అయ్యకు.
మళ్ళీ ఇంకోసారి నా పేరు చెప్పి నువ్వు పోకురా బయటకి, దెబ్బ దెబ్బకు ఫోన్ చేస్తాడు మీ అయ్య నాకు. ఏనాడన్నా రూపాయి పెట్టిన ముఖమేనా అనేది అట్లయితే పూకోళ్ళు తాగుతావు, అందుకే పోయినావు ఆ రోజు.
One hour later.
ఏమా ఎవరికైనా ప్రాబ్లం ఆరా? నా పోరికి ఫోన్ చేస్తామా.
ఏ ఓకే ఓకే పుకేష్ మాట్లాడుకో వదిలేసుకో, మాకు సంబంధం లేదు. చోటు ఏమో చెప్తున్నా నేను.
అదే చిన్నప్పుడు గోటిలాడంగా వటగాయకు గోటి దాకి రక్తం ఏదో అంటున్నావు.
ఆ ఎస్ ఎస్ అదే అదే అట్లా రాకూడదుతోనే నరం జిర్రని కరీంనగర్ బస్ ఎక్కినట్టు ఎక్కిందిరా. మరి రక్తం ఉచ్చా అన్నట్టు కారింది అసలు, మనం వెలికపోయింది తెలుసా.
ప్రియమైన పద్మ, బండ మీద బండ పన్నెండు కానీ నేను వండ, నీ బర్రె ఎత్తది పెండ, నువ్వు ఉన్నావు నా గుండె నిండా, నీ జబ్బకున్నది కండ, కానీ నువ్వు లేకుంటే నేనుండా, బయట ఉంది ఎండ, మీ అయ్యి ఒప్పుకుంటే నీ మెడలేత్త దండ.
నువ్వు ఆపరా ముండా.
మళ్ళా తాగిన వారా?
తాగినా మళ్ళా తాగుతా, గుద్దలకు వచ్చేదాకా తాగుతా. నువ్వు ఇచ్చినావు పైసలు, మీ అవి ఇచ్చిందా పైసలు, మీ అయ్యి ఇచ్చిందా పైసలు? ఆ ఓటుకు రెండు వేలు తెంగిన ఆ పైసలతో తాగినా ఓడిచేదాకా తాగుతా, ఎన్ని అత్తాన్ని తాగుతా. ఎన్నడన్నా పది ఇచ్చినావా నాకు? ఇరవై ఇచ్చినావా? కనీసం బీరు తాగమని పైసలు ఇచ్చినావా నాకు? మళ్ళీ నీకెందుకే నేను తాగుతేంది తాగపోతేంది?
నేను మీ అయ్యకు ఫోన్ చేస్తావు, ముద్ద కారపొడి పోసి కొడుతున్నావు నిన్ను.
ఏ ఏ అద్దు అంత పని చేయకు, ఒక రెండు వందలు కొట్టు బీరు తెచ్చుకుంటా. పోనా వంద రూపాయలు కొట్టే నైట్ అన్న తెచ్చుకుంటా.
నీ మానందక్క నోట్ల సాడు ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు మందు తాగకని.
పెండ్లు అయినాక కాగబెట్టి ఉత్సవోయ్ నేను కుయ్యమనా. ఇప్పుడైతే రెండు వందలు కొట్టే బీరు తాగి చల్లగా వండుకుంటా.
సరే ఇదే లాస్ట్ టైం బేబీ, తాగి చక్క ఇంటికో, ఎంత ఖరాబ్ అయితే లేదంటే.
మీ అయ్య మీద కొట్టు, ఇదే లాస్ట్ టైం రెండు వందలు అయితే కొట్టే.
ఆహా మామా రెండు వందలు తెంగినవులే అటుటానా. You really god gifted child.
ఏ ఓపెన్ the door. కోనే ఎవరున్నారు లోపల? వా మమ్మీ, my sweet mummy.
తాగొచ్చిన వారా?
ఏచి లేదు మమ్మీ, నేను తాగుతానా? తాగలే, మన కుక్క మీద ఒట్టు.
నిజంగా తాగాలి అంటావు?
నిజం మమ్మీ, తాగలే నేను. వాసన చూడు ఒకసారి.
నేను మీ డాడీని రా లౌడే.
<laughs> అంటే డాడీ అది.
ఏమైనా కారపొడి అందుకో, గుద్దల కారపొడి పోసి కొడితే సౌండ్ సంధి మొత్తం వినవాడాలి.
Thanks for watching guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా ఇట్లా మీ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ అయితే కింద కామెంట్ చేయండి.